హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం మొదటి వాక్యంలో ఇలా రాయబడింది.
పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకున్న దానికి అపొస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచు.
చదివినటువంటి వాక్య భాగంలో మన ప్రధాన యాజకుడైన యేసయ్య, ఈ ప్రధాన యాజకునికి ఒక నిలువుటంగి ఉందండి. ఆ నిలువుటంగి చివర్లో అంచున ఏముంటాయో తెలుసా అండి? కొన్ని దానిమ్మ పండ్లలాంటి రూపాలు కొన్ని వేలాడుతూ ఉంటాయి. అలాగే బంగారుతో చేయబడినటువంటి గంటలు కూడా యాజకుని వస్త్రపు చెంగులో వేలాడుతూ ఉంటాయి. ఆయన అటు వెళుతున్నప్పుడు ఇటు వెళుతున్నప్పుడు అవి అదో రకమైనటువంటి ధ్వని మనకు వినిపిస్తూ ఉంటుంది. మన యేసు ప్రభు అట ఓ ప్రధాన యాజకుడట. ప్రధాన యాజకుడైతే ఈ వస్త్రం ధరించి ఉంటాడు. అదే క్రమములో చెందిన వాళ్ళము మనము. మనల్ని అంధకారము నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచి ఆయన గుణగణాలను ప్రచురము చేయు నిమిత్తము యాజకులైన రాజుల సమూహముగా మనల్ని మార్చాడట. గనుక ఆయన యాజకుడైతే, ఆయన మనకు ప్రధాన యాజకుడైతే, మనము కూడా ఆయన పిల్లలం గనుక ఆయన యాజకులమై ఉంటాం. ఆయన ధరించుకున్న వస్త్రం మనం ధరించుకోవాలని కోరుకుంటున్నాడు. ఆయన వస్త్రములో ఉన్నటువంటి వస్త్రపు చెంగులో ఉన్నటువంటి ఆ దానిమ్మ పళ్ళు దేనికి సూచన అంటే, ఆ దానిమ్మ పళ్ళు ఆత్మ సంబంధమైన ఫలములకు సూచన. ప్రేమ, దయ, కారుణ్యం, ఇలాగా ఆత్మ ద్వారా కలిగినటువంటి ఆత్మ ఫలాలకు సూచన. మరొక విధంగా చెప్తే, ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు పెళ్లి కుమార్తెగా ఉన్న సంఘాన్ని చూసి ఆయన అంటాడు, నీ ముసుగు గుండా, పెళ్లి కుమార్తె ముసుగు వేసుకునే ఉందంట, ముసుగు లేని ముఖంతో ఉండదట. పెళ్లి కుమార్తె ముసుగు వేసుకుని ఉంటుంది. నీ ముసుగు గుండా నీ ఘనతలు విచ్చిన దానిమ్మ ఫలముల వలె కనిపిస్తున్నాయి అంటాడు. పరమగీతాల్లోకి వెళ్ళి చదివితే మీకు అర్థమవుతుంది. దానిమ్మ పండు మనకు తెలియంది ఏమీ కాదు.
అలా ఓపెన్ చేసామంటే విత్తనాలు కనిపిస్తాయి. అవి తిన్న తర్వాత అయిపోయినా ఏమో అనుకుంటాం, కానీ ఒక పొర ఉంటుంది. ఆ పొరను తీస్తే మరలా లోపల ఉంటాయి, మరలా ఆ పొరను తీస్తే మరలా లోపల ఉంటాయి. ఒక్కొక్కసారి ఈ దానిమ్మ పళ్ళుని చూసినప్పుడు చూడబుద్ధి అవుతుంది. ఎందుకంటే అది ముత్యాలు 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 ముత్యాలుగా అమర్చబడి పేర్చబడి ఉంటాయి అందంగా. అలాగే సంఘములో చేర్చబడిన ప్రతి వ్యక్తి మనస్సు, ఆ స్పిరిచువల్ మైండ్ క్రమం తప్పకుండా అక్రమాలలోకి ప్రవేశించకుండా ఆ ఆలోచనలు, ఊహలు, తలంపులన్నీ కూడా ఓ పవిత్రమైన ఏర్పాటు చేయబడినటువంటి ఆ ఏర్పాట్లు ఉంటే ఆ ముసుగు గుండా ఆయన అంటాడు, నీ యొక్క ఘనతలు విచ్చిన దానిమ్మ ఫలముల వలె నాకు కనిపిస్తున్నాయి. నా ప్రియమైన సహోదరులారా, సంఘాన్ని ఆయన చూస్తున్నప్పుడు, సంఘములో ఉన్న ప్రతి వ్యక్తిని గుర్తించి గమనిస్తున్నప్పుడు ఆయన మనలో చూడవలసింది ఏమిటంటే క్రమముగా ఉన్నటువంటి ఒక పద్ధతి. అక్రమాన్ని చూడకూడదు. క్రమశిక్షణ మనలో ఉన్నట్లుగా ఆయన గుర్తిస్తే ఆ అందానికి ఆయన మురిసిపోతాడు. కనుక ఆ యొక్క మనస్సులో దాచబడినటువంటి అక్షయమైన అలంకారాన్ని ఆయన మన జీవితంలో కోరుకుంటాడు. మనం నడిచిపోతున్నప్పుడు, వస్తున్నప్పుడు ఆత్మ సంబంధమైన వరములు అంటే కంచుతో గంటలు తయారు చేస్తారండి. అవి గణగణ గణ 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 గణలాడతాయి. కానీ ఈ గంటలు బంగారుతో చేయబడ్డవి అని రాసింది. చదవండి నిర్గమకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం, అది ముప్పై నాలుగవ వాక్యం. ఇంకా మనం లోతుకు వెళ్ళి చదివితే, నీవు మారు మనసు పొంది క్రీస్తు యేసునందు బాప్తిసం పొందిన మీరు క్రీస్తునే ధరించుకొని ఉన్నారు. ఆమేన్. యేసు క్రీస్తు ఎవరిని ధరించుకొని ఉన్నాడు? వెలుగును ధరించుకొని ఉన్నాడు, మహిమను ధరించుకొని ఉన్నాడు, దైవత్వాన్ని ధరించుకొని ఉన్నాడు, ప్రభావమును ధరించుకొని ఉన్నాడు. ఆయనే మనం ధరించుకుంటే ఆయన ధరించుకున్నవన్నీ కూడా మనం ధరించుకొని ఉన్నాము అని అర్థం. అప్పుడు మన అంగీలో కూడా మన వ్యక్తిగత జీవితంలో కూడా ఈ ఆత్మ సంబంధమైన ఫలములు ప్రతి ఒక్కరూ గమనించాలి, చూడాలి, తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క తీపి శబ్దాలు విని మన మాటలలో వాళ్ళ జీవితాలు మార్చబడాలి. మన మాటలో జీవం కలగాల. ఆ మాట వాళ్ళ జీవితాల్ని ప్రభావితం చేయాలి. ఆయన వస్త్రము పరిశుద్ధతకు సూచన. ఆయన వస్త్రము జయ జీవితానికి సూచన. ఆయన వస్త్రము మనం పొందబోతున్నటువంటి మహిమకు సూచన. ఈ శరీరం అనే గుడారం ఈ లోకంలో శిథిలమైపోయిన వేరొక గుడారాన్ని మనం ధరించుకోబోతున్నాము. అది ఇమ్మోర్టల్ బాడీ, క్షయమైపోయేది కాదు, అక్షయతను మనం ధరించుకోబోతున్నాం. ఇప్పుడు ఆయన వస్త్రాన్ని ధరించుకున్నాం, ఆయన మహిమని ప్రభావితం చేస్తున్నాం. ప్రార్థనలో మనకు ఆయనతో ఉన్న సన్నిహితమైన జీవితాన్ని మన ముఖం వివరిస్తుంది. మనం నడుస్తున్నా తిరుగుతున్నా సాక్షి సువాసన పరిమళిస్తుంది. గనుక నా ప్రియమైన సహోదర సహోదరులారా, పరీక్షించుకొని పశ్చాత్తాపపడినట్లయితే మన దేవుని ఆలయమైన సంగతి సంగతి గుర్తిస్తాం. ఆ దిశగా ప్రభు మనల్ని నడిపిస్తాడు.